క్రికెట్ మీద అవగాహన ఉన్న ప్రతి ఒక్క అభిమానికి తెలుసు ఇప్పుడు టీమిండియాలో స్థానం కోసం ఎంత పోటీ ఉందో, అది ఏ ఫార్మేట్లోనైనా. ఇక టీ20 కోసం అయితే మరింత కాంపిటీషన్. ఓ పక్క ఐపీఎల్లో సత్తా చాటిన వాళ్ళు, మరోపక్క సయ్యద్ మస్తాక్ అలీ టోర్నీలో దుమ్ము రేపుతున్న వాళ్ళు, కొంతమంది పాత వాళ్ళు, మరోపక్క యంగ్ ప్లేయర్స్. ఇప్పటికే కొంతమంది అక్కడ ప్రూవ్ చేసుకున్నారు. రుతురాజ్ గైక్వాడ్ లాంటి టాలెంటెడ్ పర్సన్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. క్లాస్ ప్లేయరే కాదు, అంతకు మించి కన్సిస్టెన్సీ, ఫార్మాట్ ఏదైనా నిలకడగా ఆడటమే అతని స్పెషాలిటీ. చెన్నై లాంటి బలమైన టీంలో ఓపెనర్గా సక్సెస్ అయ్యాడు అంటే ఇంకేం చెప్పాలి. అతను ఏ ఫార్మాట్కైనా ఆడతాడు. కానీ ఎన్ని అవకాశాలు ఇచ్చారు, వేళ్ల మీద లెక్క పెట్టొచ్చు. ఇక వైభవ్ సూర్యవంశీ 14 ఏళ్లకే ప్రపంచానికి తన సత్తా ఏంటో చూపించాడు. సంచలన బ్యాటింగ్తో ఆకట్టుకున్నాడు. ద్రవిడ్ లాంటి దిగ్గజం కూడా అతన్ని నమ్మాడంటే అయినా అలాంటి వాడికి అవకాశాలు రావు. ఇక ఆయుష్ మాత్రే 20 ఏళ్ళు కూడా లేవు, కానీ బ్యాటింగ్లో మాత్రం ఆకట్టుకుంటున్నాడు. ఆస్ట్రేలియా పిచ్ల మీద అద్భుతంగా కన్సిస్టెన్సీగా బ్యాటింగ్ చేశాడు. ఐపీఎల్లోనూ సత్తా చాటాడు. మంచి నాక్లతో ఆకట్టుకున్నాడు. నిజానికి వచ్చే ఐపీఎల్ సీజన్లో చెన్నై ఆశలన్నీ ఆయుష్ మాత్రే మీదే. నేను చెప్పింది ముగ్గురు గురించి. ఇలాంటి ప్లేయర్స్ చాలామంది ఉన్నారు. కేరళకు చెందిన సంజు శాంసన్ భారత్ తరపున టీ20లో బ్యాక్ టు బ్యాక్ సెంచరీలు చేశాడు. కానీ అతని గురించి ఎవరైనా పట్టించుకుంటున్నారా? అలాగే మరికొంతమంది టీమిండియాలో స్థానం కోసం కష్టపడుతున్నారు. అఫ్ కోర్స్ పృథ్వీ షా, సర్ఫరాజ్ అహ్మద్, ఈశ్వరన్ లాంటి ప్లేయర్స్ కూడా నిలకడగా ఆడుతున్నారు. కానీ వాళ్ళ గురించి పట్టించుకునే వాళ్ళు కూడా లేరు. కానీ శుభ్మన్ గిల్ మాత్రం ఇప్పటికే ఏం ప్రూవ్ చేసుకున్నాడో తెలియదు, కానీ తనని 3 ఫార్మాట్లు ఆడిస్తున్నారు. గాయం అయినా సరే కోలుకున్న వెంటనే ఆడిస్తున్నారు. టెస్ట్, వన్డేల సంగతి పక్కన పెడితే టీ20లకు తను ఏమాత్రం సెట్ అవుతాడో తన బ్యాటింగ్ అందరికీ తెలుసు. టీమిండియా ఫస్ట్ బ్యాటింగ్ చేస్తే అందులోనూ కాస్త బ్యాటింగ్కు అనుకూలిస్తే ఆడతాడు, లేదంటే క్రీజ్లో నిలదొక్కుకోవడానికే చాలా ఇబ్బంది పడతాడు, ఫెయిల్ అవుతాడు. కానీ టీంలో అతని స్థానానికి ఎటువంటి ఇబ్బంది లేదు. కనీసం తీసేయాలన్న ఆలోచన కూడా లేదు మన వాళ్ళకి. ఇలాంటి బ్యాట్స్మెన్లు ఎవరూ లేరని మన సెలెక్టర్లకు ఒక అభిప్రాయం ఉందా? లేదంటే మిగతా వాళ్ళు ఎవరు టీంలోకి సెట్ గారు, ఓపెనర్గా ఇతను మాత్రమే బాగా సెట్ అవుతాడా అని అనుకుంటున్నారా? నిజానికి యశస్వి జైస్వాల్ లాంటి ప్లేయర్ ఐపీఎల్లో బాగా ఆడి టీంలో స్థానం సంపాదించుకున్నాడు టీ20 ఫార్మాట్లో. కానీ అతన్ని టీ20లకు సెలెక్ట్ చేయరు. అతని గుడ్ లక్ కొద్దీ టెస్ట్లకు సెట్ అయ్యాడు కాబట్టి టెస్ట్ టీంలో స్థానం సంపాదించుకున్నాడు. వన్డేలో మొన్న అవకాశం ఇచ్చారు. 2 వన్డేలు ఫెయిల్ అయినప్పటికీ మూడో వన్డేలో సెంచరీ చేసి తను ప్రూవ్ చేసుకున్నాడు. అలాగే టీ20లో కూడా అవకాశం ఇస్తే ఇంకా బెటర్గా ఉంటుంది. పైగా అభిషేక్ శర్మతో కలిసి శుభ్మన్ గిల్ ఇంకా బాగా సెట్ అవుతాడు. కానీ సెలెక్టర్లకు ఇవేవి పట్టలేదో లేదో ఆలోచించలేదో తెలియదు, కానీ శుభ్మన్ గిల్కు మాత్రం వరుస అవకాశాలు ఇస్తున్నారు. తను సక్సెస్ అవుతుంటే అవకాశాలు ఇస్తే ఎవరూ పట్టించుకోరు. కానీ టీం ఓడిపోతున్నా, తను ఫెయిల్ అవుతున్నా అతనికి అవకాశాలు ఇస్తున్నారంటే కాస్త ఆలోచించాల్సిన విషయం.